అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం మ్యాగీ మసాలా ఎలా రెడీ చేసుకోవాలైతే చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా మనం చూడండి, నేను ఇక్కడైతే ఈపీ మ్యాగీ noodils తీసుకున్నాను. చూడండి, ఫోర్ ప్యాక్ ఇది, ఫోర్ కూడా తీసుకుంటున్నాను. వీటిని మనం ముందుగా అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఫోర్ వేసుకుని కొన్ని వాటర్ వేసుకున్నాను. చూడండి, మ్యాగీ అనేది మనకి మునిగి మునిగే విధంగా మనం వాటర్ని యాడ్ యాడ్ చేసుకుని ఇక్కడైతే బాయిల్ చేసుకోవాలి. చూడండి, మూత పెట్టుకున్నాను. ఒకసారి మూత తీసి చూద్దాం మనకి ఎలా రెడీ అయినాయో. చూసారు కదా, ఇంకా వాటర్ అనేవి అయితే బాగా మరగాలి. చూడండి, ఇంకా కొద్ది టైం అయితే పడుతుంది మనకి బాయిల్ అవ్వడానికి. కొద్ది మెత్తగా వచ్చేంత వరకు కూడా మనం మ్యాగీని అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి, చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి రెడీ చేసుకోవాలి. చూడండి, మెత్తగా అయితే అయినవి. సో మనకి మ్యాగీ అయితే రెడీ అయినాయి. చూసారు కదా. సో వీటిని మనం వేరే బౌల్లోకి అయితే తీసుకుందాము. వాటర్ని కూడా తీసేసి మనం ఓన్లీ మ్యాగీని మాత్రమే మనం వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరైతే వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం తీసి మరొక బౌల్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న తర్వాత మరొక బౌల్ పట్టుకుని చూసారు కదా, స్టవ్ ఆన్ చేసుకుని వేరే బౌల్ తీసుకోవాలి మనం. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం దాంట్లో ఏం వేసుకోవాలనేవి అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కొద్దిగా హీట్ అయితే అయింది. తర్వాత మనం దీంట్లో క్యారెట్ వేసుకోవాలి. చూడండి, క్యారెట్ చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని మనం క్యారెట్ అనేది అయితే వేసుకోవాలి. క్యారెట్ అనేది అయితే కొద్దిగా టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్, మనకి బాగా ఫ్రై అయితే అవ్వాలి. చూడండి, క్యారెట్ అనేది అయితే బాగా మంచి కలర్ అయితే వచ్చేంత వరకు కూడా క్యారెట్ని మనం ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, క్యారెట్ అయితే కొద్ది టైం అయితే పట్టింది ఫ్రై అవ్వడానికి. బాగా ఫ్రై అయితేనే మనకి మ్యాగీ మసాలా అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ మనం క్యారెట్ అనేది ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మనకి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో అయితే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఆల్రెడీ మనకి మ్యాగీ మసాలాల పౌడర్ ఇస్తాడు కదండి, దాంట్లో ఆల్రెడీ మనకి సాల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మనం సాల్ట్ అయితే తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేస్తే మళ్ళీ మనకి మ్యాగీ మసాలా అనేది సాల్ట్ ఎక్కువైపోతుంది. సో మనం చాలా తక్కువ అయితే వేయాలి సాల్ట్ అనేది. వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకుందాము. మరొకసారి మూత పెట్టుకుందాము. ఆనియన్ కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఆనియన్ అనేది అయితే మనకి ఫ్రై అయింది. ఈ విధంగా అయితే ఒకసారి మనం కలుపుకుందాము. ఒకసారి మూత పెట్టుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో ఎగ్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎగ్ వేసి మీరు ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే వచ్చింది మ్యాగీ రెసిపీ అనేది. చూడండి, ఇక్కడ నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు టూ వేసాను కదా, నెక్స్ట్ ఇంకొకటి వేస్తాను. ఎగ్ వేసాక మనం బాగా కలిపేయకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా గ్యాప్ ఇచ్చి అయితే మనం అట్లానే వదిలేస్తే మనకి చిన్న చిన్న ముక్కల కింద అయితే ఎగ్ అనేది రెడీ అవుతుంది. బాగా కలుపుకండి, అలాగే కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి వదిలేయండి ఎగ్ వేసిన తర్వాత. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒకసారి చేయండి. ఒకసారి మూత పెట్టుకోవాలి, అంటే మనం వెంటనే కలుపుకుండా మనం ఒకసారి మూత పెట్టుకోవాలి. చూడండి, తర్వాత ఒకసారి తీసి చూద్దాము. చూసారు కదా, మనకి ఎగ్ అనేది అయితే ఈ విధంగా అయితే రెడీ అయింది.
తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం చూసారు కదా, ఎగ్ని అయితే బాగా కలుపుకోవాలి. ఎగ్ని అయితే మనం కలుపుకుండా అలా వదిలేస్తే చూసారు కదా ఫ్రెండ్స్, మనకి చిన్న పీసెస్ కింద అయితే రెడీ అయింది. ఈ విధంగా అయితే చేయాలి. తర్వాత మనం మ్యాగీ మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనకి ప్యాకెట్స్ ఇస్తాడు కదండి ప్యాక్లో, ప్యాకెట్స్లో పౌడర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలండి. చూడండి, నేను మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. సరే, బాగా కలుపుకుందాము. మసాలా అంతా ఎగ్గకి అలాగే ఆనియన్స్ కూడా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, పక్కన పెట్టాం కదా, బాయిల్ చేసి పెట్టుకున్న ఈ మ్యాగీ మసా మసాలా మన మ్యాగీని ఈ మసాలాలో అయితే యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఫోర్క్ స్పూన్ తీసుకున్నాను. చూడండి, ఫోర్క్ స్పూన్తో అయితే ఒకసారి మనం బాగా కలుపుకుందాము. మ్యాగీ అంతా కూడా ఈ ఎగ్ మసాలాలో పట్టే విధంగా మనం ఒకసారి అయితే మ్యాగీని ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బాగా కలపాలి మనం. మ్యాగీకి మసాలా అంతా కూడా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో అయితే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మరి ఒకసారి కలుపుకుందాము. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి మ్యాగీ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే వచ్చింది ఈ రెసిపీ అనేది. ఈవినింగ్ టైంలో మనకి బాగుంటుంది స్నాక్ లాగా. ట్రై చేసి చూడండి. చూడండి, పైన మనం కొద్దిగా అయితే ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. ఈ వీడియో చూసి మీరు తప్పకుండా అయితే చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మ్యాగీ మసాలా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.